ఓం నమో భగవతే వాసుదేవాయ. కీచకుడు అక్కగారైనటువంటి సుదేష్ణకు నమస్కారం చేద్దామన్న బుద్ధితోటి సుదేష్ణ ఉన్న చోటికి వెళ్ళి అక్కడ ద్రౌపదీదేవిని చూసి చూడకూడని చూపులతో మనస్సుని అతని వశంలో ఉంచుకోలేకుండా ఉండేటటువంటి స్థితిలో ఉన్నాడు అని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు కీచకుడు ఎవరితోటి మాట్లాడలేదు, సుదేష్ణతోటి కూడా మాట్లాడలేదు, అక్కడ ఉన్న చెలికత్తెలతోటి మాట్లాడలేదు. ఆయనకి ఎటువంటి ఆలోచన వచ్చాయంటే చూడండి, ఆనాడు పార్వతీదేవి పరమేశ్వరుడికి సేవ చేస్తుంటే పరమశివుడు పార్వతీదేవికి వసుడవకపోతాడా అని ఆలోచించి మన్మథుడు తన ఐదు బాణాలతోటి బాణప్రయోగం చేసి విఫలుడయ్యాడు తప్పితే ఐదు బాణాలకు బదులు మన్మథునికి ఇలాంటి కాంత దొరికి ఉండి ఉంటే మన్మథుడికి పరమశివుడు లొంగకుండా ఉండి ఉండేవాడా, మన్మథుడు గెలవకుండా ఉండేవాడా అనుకున్నాడు. అంటే ఇప్పుడు తన దౌర్బల్యాన్ని తనతో వదిలిపెట్టడం లేదు. ఎవడైనా ఎప్పుడైనా తప్పు చేస్తే ఆ తప్పును ఒప్పుకుంటే అప్పటితో ఆ దరిద్రం పోతుంది. కానీ ఇప్పుడు కీచకుడు నాకు ఇంత మనోవికారమా అని అనడం మానేసి ఇలాంటి కాంత మన్ ఇలాంటి కాంత కనుక మన్మధుడికి దొరికి ఉంటే శివుడు కూడా పాడైపోయి ఉండేవాడు కదా అనుకున్నాడు. ఇప్పుడు కొత్తగా భగవన్నింద కూడా వచ్చేసింది. అంటే మనస్సు ఎంత కుంగదీసేస్తుంది, ఎంత దౌర్భాగ్య దుష్టకర్మలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఎవరైనా తన భార్యను మనసారా చూసుకోవాలనిపిస్తే రెండు కళ్ళతో చూడగలడు. కానీ ఇంద్రుడికి ఉన్న అదృష్టం ఏమిటంటే ఆయనకి వెళ్ళి వెయ్యి కళ్ళు ఉన్నాయి. వెయ్యి కళ్ళు ఉన్న ఇంద్రుడు శచీదేవిని అంత చూసుకుని సంతోషించగలడు. సంతోషించిన వాడికి పొంగు వస్తుంది, పొంగు వచ్చిన వాడికి ఒళ్ళు ఉబ్బుతుంది. ఎంత సంతోషం వస్తుందో అంతగా ఒళ్ళు ఉబ్బుతుంది. కానీ ఇక్కడ కీచకుడు అంటున్నాడు, ఇంద్రుడు కానీ ఈవిడ్ని చూసి ఉంటే, అంటే ద్రౌపదీదేవిని కనుక చూసి ఉంటే చిక్కిపోయి ఉండేవాడు. ఈమె గొప్ప అందగత్తె, నాకు వెయ్యి కళ్ళే ఉన్నాయి, ఇంకా ఈమెను బాగా చూడలేకపోతున్నాననే బెంగతో చిక్కిపోయేవాడు అన్నాడు. వేయి కళ్ళు ఉన్న ఇంద్రుడు ఇంతకన్నా చూడలేకపోయాడు, నేను చూస్తే తప్పేమిటి అని కీచకుడు అనుకున్నాడు. ఇది కీచకుడు దౌర్భాగ్యానికి నిదర్శనం కదండి. కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు వచ్చేస్తున్నాయో చూడండి, మనసుని లోబరుచుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు. అలాగే ఈ సైరంధ్రి అంటే ద్రౌపదీదేవి బ్రహ్మదేవుడితోటి పందెం వేయగలదు అన్నాడు. బ్రహ్మదేవుడే కష్టపడి ఈమెను తయారు చేశాడు కాబట్టి ఇంత అందగత్తె అయింది. ఇప్పుడు ఈమె బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి నాలాంటి అందగత్తెను మరొకరిని తయారు చేయనంటే బ్రహ్మదేవుడు ఓడిపోతాడు, నేను చెయ్యలేను అంటాడు. అంటే ఇప్పుడు కీచకుడి దృష్టిలో సృష్టిలోకెల్లా అందగత్తెగా ఆవిడ కనపడుతోంది. పూజనీయమైన స్థానంలోకి అతను వెళ్ళలేదు కాబట్టి అది ఖచ్చితంగా అతని పతనానికి దారితీస్తుంది అనడంలో సందేహం లేదు. ఇప్పుడు బ్రహ్మదేవుని సృష్టిలో ఆయన నైపుణ్యం అధిక్షేపించాడు. ఇందిరాపతి అంటే లక్ష్మీపతి, లక్ష్మీదేవి భర్త శ్రీ మహావిష్ణువు.
కదండి. ఇందిరా అంటే లక్ష్మీదేవి, ఇందిరాపతి అంటే శ్రీ మహావిష్ణువు. మనస్సు ఒకసారి గాడి తప్పిపోతే ఎంత చెత్త ఆలోచనలు వచ్చేస్తాయో చూడండి. అందరూ ఎవరు అనుగ్రహం కోరుకుంటున్నారో అటువంటి ఆవిడకు నేను భర్తను అని శ్రీ మహావిష్ణువు సంతోషిస్తూ ఉంటాడు. కానీ కీచకుడు అంటున్నాడు, ఎవరు ఈమెకు భర్త అవుతాడో అటువంటి వాడు నీవు ఎంతటి వాడవు అని విష్ణువును అనగలడు అని. ఎందుకని అంటే విష్ణువు లక్ష్మీదేవికి భర్త, కానీ ఈమెను చూసిన వాడు ఎవడైనా సరే ఈమె పొందు కోరుకుంటారు. ఈమె పొందు భర్తకు దొరుకుతుంది కాబట్టి ఈమె భర్త విష్ణువు విష్ణువును ఆయన కన్నా తానే గొప్పవాడినని అధేక్షించగలిగేటటువంటి వాడు అవుతాడు అన్నాడు. అంటే ఎంత దురాలోచనలకు వెళ్ళిపోయాడో చూడండి. ఇప్పుడు కీచకుని దుష్టబుద్ధి ఎటువైపు ఆలోచనలు వెళ్ళిపోకూడదు అటువైపుకు వెళ్ళిపోతుంది. ఈమె మామూలు స్త్రీ కాదు. మామూలుగా లోకంలో సప్తధాతువులతో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి పదార్థాలతో తయారు చేయబడిన స్త్రీ ఈమె కానే కాదు. ఈమె ఎందుకు ఇలా ఉన్నదో తెలుసా? మన్మధుని ఐదు బాణాలు కరిగించి రంగరించి పోతపోసి చైతన్యాన్ని అందులో ప్రవేశపెట్టి నిలబడితే కదలికలు కలిగితే ఈమె అయింది. మన్మధుని ఐదు బాణాలు ఎలా స్త్రీల వైపుకు వశం చేస్తాయో ఈమె వంక చూసినంతనే ఎవరైనా వశం అవుతాడు. ఇది నా తప్పు కాదు, ఆమె అందం అటువంటిది, ఆమెది లోకోత్తర సౌందర్యం, మన్మథ బాణాల చైతన్య స్వరూపమే ఈమె అన్నాడు. అంటే ఆమె కేసి చూడడంలో తన తప్పేమీ లేదని కీచకుడు తనను తాను సమర్థించుకుంటూ తీర్మానానికి వచ్చాడు. ఇప్పుడు కీచకుడు మన ప్రవృత్తి ఎంత ప్రమాదకరమైందో మనకి అర్థమవుతోంది కదండి. దీనిని వ్యగ్రత క్రమక్రమంగా ఎంత ప్రమాదం వైపుకు వెళ్ళిపోతుందో మనం ఆలోచించాలి. కీచకుడు ద్రౌపదిని చూసి అంటున్నాడు, ఎంతటి దైన్యానికి వెళ్ళిపోయాడో చూడండి. ఆ వెర్రి అతని మనసును పట్టేసింది. ఇంత అందమైన బిడ్డను కన్నా ఆ తల్లిదండ్రులు ఎవరో, దీని పేరుగా మారి పుణ్యాన్ని పొందిన ఆ అక్షరాలు ఏవో, దీని భర్తగా ఉండి ఈవిడ సౌందర్యానంతటినీ పొందుతున్న ఆ అదృష్టవంతుడు ఎవరో, ఇది నివసించే ఇల్లు ఎంత పుణ్యం చేసుకున్న ఇల్లు, ఎలాగైనా ఈమెను పొందాలి. ఏ మార్గంలో ఈమెను పొందవచ్చు? ఆవిడ నా పొందుకు సహకరించేటట్టుగా నాకు ఉపకారం చేస్తానని, నాకు సహాయం చేస్తాననే వాళ్ళెవరో అటువంటి వారిని కనిపెట్టడం ఎలా అనుకున్నాడు. చిట్ట చివరకు అతని భావనా వ్యగ్రత ఎంతవరకు వెళ్ళిందో చూడండి. ఏది అత్యంత ప్రమాదకరమైన ఆలోచన అక్కడికి వెళ్ళిపోయింది. తప్పు చేసి తప్పు చేసేవారి అందరి ప్రవర్తన అక్కడే ప్రారంభమవుతుంది. తనకు నచ్చింది తాను అనుభవించాలి అనుకుంటాడు. ఏదైనా అనుభవించడానికి తగిన పాత్రత ఉండాలి. కానీ అటువంటి వాడు తన తాన అపాత్రతను గుర్తు తెచ్చుకోడు. తనకు లేని లక్షణాన్ని కూడా తనకి పాత్రతగానే చెబుతాడు. ఇదే రాక్షస ప్రవృత్తి. రాక్షస ప్రవృత్తి అంటే ఏదో కొమ్ములు అవి ఉండాలని మనం అనుకోక్కర్లేదు. తాను కోరుకున్నది తనది అవడం కోసం తనది కావాలనుకున్న వస్తువు కూడా అలాగే ఇంకొకళ్లకు కూడా ఏదో అవ్వాలని కోరుకుంటున్నా తాను పట్టించుకోకుండా ఉండడమే రాక్షసత్వం. అదే కీచకుడు. మీకు అర్థమై ఉంటుంది కదండి. ఇలా ఉంటే కీచకుడిని మనం తెలుసుకుంటే మనం కీచకుడిగా ఉండడానికి ఇష్టపడం.
అదే భారత ప్రయోజనం. భారతం యొక్క ప్రయోజనం ఏంటండి? మనం ఇటువంటి దుర్మార్గుల గురించి తెలుసుకుంటే ఆ రకంగా ఉండకూడదు అనేటటువంటి విషయం మన మనసుకి అందితే చాలు, భారతం చదివినా వినినా ఉండేటటువంటి ప్రయోజనం మనకు కలుగుతుంది. అది తెలుసుకున్న నాడు ఎన్నో కుటుంబాలకు శాంతిగా ఉంటాయి, ఎంతోమంది యువకుల జీవితాలు శాంతియుతంగా ఉంటాయి. విరాట పర్వం ఈ సందేశాన్ని అందించడం నిజంగా అమృతవృష్టి అనండి. ఎందుకంటే ఈ కాలం పిల్లల్ని చూడండి, ఎవరినో ఒక పిల్లని ప్రేమించానంటాడు, ఆ పిల్లకి ఇష్టం లేకపోతే నేను ప్రేమించిన పిల్ల ఇంకెవరికీ దక్కకూడదు అని మొహాల మీద యాసిడ్ పోసేసే విషయాలు, లేదా ఆ పిల్లని చంపేయడం, ఆ పిల్లని ఏదో చేసేయడం, ఇంక ఇటువంటివన్నీ కూడా మనం చదువుతున్నాం. కానీ ఈ కీచకుడులాగా మన కీచకుడులాగా మనం ఉండకూడదు అని ఎప్పుడైతే మన యువతంతా కూడా, ఇది కూడా కేవలం మగవాళ్లే అని అనుకోక్కర్లేదు, ఆడవాళ్ళు కూడా వాళ్ళు ఇష్టపడ్డవాళ్ళు లేదా వాళ్ళు కోరుకున్న వాళ్ళు, ఏ మగవాడైనా త అత ఆవిడ్ని గనక అంటే ఆ పిల్లని కనుక వ్యతిరేకంగా మాట్లాడినా, ఇష్టపడట్లేదు నిన్ను, నాకు అలా అటువంటి ఉద్దేశం ఏమీ లేదు అన్నా, అతడు ఏ రకంగా నాశనం అయిపోవాలి అన్నది ఆలోచిస్తున్నారు తప్పితే, సరే ఇష్టం లేని వాడితోటి మనం ఎందుకు ఇంకా కలగజేసుకోవడం అనే పక్కకు తప్పుకునేటటువంటి ఆలోచన మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ లేదు. కాబట్టి ఎటువంటి దుష్పరిణామాలు ఎదురవుతాయి అనేది మనం ఇక్కడ కీచకుడిని చూసి అతని యొక్క కథని విన్న తర్వాత తెలుసుకోవాలి. ఒక కేవలం స్త్రీని పురుషుడు, పురుషుని స్త్రీని ఇష్టపడడమే కాదు, మిగిలిన ఏ విషయాల్లోనైనా డబ్బు గురించి అవనండి, ఇంకోటి అవనండి, ఈ పెద్ద స్థితిలోకి వచ్చేయాలని తప్పుడడుగులు వేస్తూ డబ్బు సంపాదించినా, ఇంకొకటి సంపాదించినా ఇంకొకటి సంపాదించినా అదంతా కూడా అధపాతాళానికి వెళ్ళిపోయేటందుకు సూచనలే. కాబట్టి ఈరోజు గర్వంగా ఇంత డబ్బు నేను సంపాదించేశాను, ఏ రకంగా అయితే ఏముంది అనుకునేటటువంటి వాళ్ళకి ఈ కీచకుడు ఇది విషయం, ఈ కీచకుడికి జరిగినటువంటి ప్రమాదాన్ని కనుక మనం విన్నా చదివినా ఇంకెప్పుడు అటువంటి పనులు చేయడానికి మనం ఆలోచించం. అయితే ఇక్కడ ద్రౌపదీదేవి ఎంత ఇబ్బంది పడుతుందో ఒక్కసారి ఆలోచించండి. పరపురుషుడు తనని అలా చూస్తున్నాడేంటి అని ఆవిడ ఎంత బాధపడుతుందో, ఆవిడ ఎంత ఇబ్బంది పడి కదులుతోందో, ఇదేది ఆయన పట్టించుకునే స్థితిలో లేడు కీచకుడు. ఆఖరికి ఎంత విచిత్రమైన స్థితికి చేజారిపోయాడంటే, మాసిపోయిన చీర కట్టుకుని అసలే ఇంత కష్టకాలంలో ఉన్నానన్న బాధతో ఆవిడ పొందుతున్న సిగ్గుచేత తల వంచుకుని తిరుగుతూ ఉంటే ఆయన ఎలా అర్థం చేసుకుంటున్నాడంటే, ఆమె తనను చూసి సిగ్గుపడి తల వంచుకున్నది అని అనుకుంటున్నాడు. యద్భావం తద్భవతి అంటారు కదండి, తను ఎలా అనుకుంటున్నాడో ఆవిడ కూడా అలానే అనుకుంటోంది అని అనుకుంటున్నాడు. నిజంగా అలా అనుకోవడం ఒక వెర్రితనం. భర్తల పక్కన లేరు, ఎక్కడెక్కడో ఉన్నారు. వీడేమిటి నన్ను ఇలా చూస్తున్నాడు, ఇంతకు పూర్వం నేను ఇలా పురుషుల చేత చూడబడిన దానని కాను, ఇప్పుడు నాకు రక్షకులు ఎవరు అన్న భయం చేత ద్రౌపదీదేవి వంటికి అరికాళ్ళకి చేతులకి చెమట పట్టి కొద్దిగా కంపనం వచ్చి వణుకుతూ ఉంటే, తనను చూసిన కామ వ్యామోహంతోటే ఆమెలో వణుకు వచ్చింది అనుకున్నాడు కీచకుడు. ఆ బ్రహ్మదేవుడు నన్ను కష్టాల కోసమే పుట్టించాడా ఏమి? అన్నవరసవాడైన సంధవుడు నేను ఒంటరిగా అరణ్యంలో కూర్చుంటే నన్ను ఎత్తుకుపోయాడు. ఇక్కడికి వచ్చి అజ్ఞాతవాసం చేద్దామని సైరంధ్రిగా ఉంటే ఇక్కడ కీచకుడు వచ్చి చూస్తున్నాడు. ఏమి బ్రహ్మగారు నన్ను ఇలా చేశారు అని ద్రౌపదీదేవి నివ్వెరపాటు పొందితే తన రూపాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుందని కీచకుడు అనుకున్నాడు. నాకు ఇక్కడ దిక్కెవరూ లేరని ఆవిడ భయపడి వణుకుతూ ఉంటే తనను చూసిన కామోక్రే కామోద్రేకంలో ఆమె వణుకుతున్నది అని కీచకుడు అనుకున్నాడు. ఏ ఉపాయంతో బయటపడతాను అని ఆవిడ ముఖం వెలవెలపోతుంటే ఇంత అందగాడు, ఇంతటి అధికారం ఉన్నవాడు నా వంక చూస్తున్నాడు, ఈయన నా పొందు కోరితే బాగుండును అని ఆవిడ ముఖం వెలవెలపోతోందని కీచకుడు అనుకుంటున్నాడు. ఇక్కడ వివేకం లేని పశువృత్తి కలిగినటువంటి కీచకుడు ఆవిడ భావాన్ని ఇంకొకలా అర్థం చేసుకుంటున్నాడు. అలా అర్థం చేసుకుని ఆవిడకి దగ్గరగా తిరుగుతూ ఉంటే ఆవిడ భయపడి అక్కడ ఉండకూడదని ఇంకొక పని పెట్టుకుని అతని కన్నులకు కనపడకుండా అక్కడి నుంచి దూరంగా జరిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు కీచకుడు తను ద్రౌపదీదేవి దూరంగా వెళ్ళిపోయేసరికి తిన్నగా సుదేష్ణ దగ్గరికి వెళ్ళాడు అని అక్కగారు కూర్చున్న దగ్గరికి వెళ్ళి ఒకసారి పాదాలు పట్టుకునే పీఠం దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి, నీ దగ్గర ఉండి ఇప్పటి వరకు ఇక్కడ తిరిగిన ఆ కాంత ఎవరు? ఇప్పుడు కనపడకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏ కులం? ఎక్కడిది? ఏ ఊరు నుంచి వచ్చింది? ఇంత అందగత్తె నీ కులంలో ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు ఎలా కలుపుతావో నాకు తెలియదు. నువ్వు దగ్గర ఉన్న ఆ ఇంటితో నాకు ఎలాగైనా పొందు కల్పించక్క అని సాష్టాంగ నమస్కారం చేశాడు. సుదేష్ణ తెల్లబోయి అతని రెండు భుజాలు పట్టుకుని పైకి లేపింది. అసలు ఏ నమస్కారం చేద్దామని బయలుదేరిన వాడు ఏ నమస్కారం చేశాడో చూడండి. కొద్దిసేపట్లో అతనిలో మార్పు వచ్చేసింది. అదే మానసిక దౌర్బల్యం. దేనికోసం వెళ్ళావో అది మానేసి అక్కర్లేని వాటి వైపుకి వెళ్ళకూడదు. ఒకదానికని బయలుదేరి ఇంకొక దానికని వెళ్ళి ఇంకొక దాని గురించి ఆలోచించి దౌర్బల్యమైనకి లోనై వ్యక్తులు ఎలా పాడైపోతారో తిక్కనగారు అద్భుత నాటికేయ సన్నివేశాన్ని సృష్టించి మన బతుకులు బాగు చేసే ప్రయత్నం చేసి మన చేత నిరంతరము నమస్కారానికి యోగ్యుడైన మహానుభావుడు గురుస్థానమునందు నిలబడి ఉన్నారు తిక్కనగారు. పరమేశ్వరుడు ఒకరికి అధికారాన్ని ఇస్తాడు, ఒకరికి భక్తిని ఇస్తాడు, ఒకరికి సౌందర్యాన్ని ఇస్తాడు, ఒకరికి ధారాళంగా మాట్లాడగలిగిన శక్తిని ఇస్తాడు, ఇంకొకరికి కవిత్వాన్ని చేయగలిగిన శక్తిని ఇస్తాడు, ఇంకొకరికి బాగా పాట పాడగలిగే శక్తిని ఇస్తాడు. ఎవరికి ఏ శక్తిని ఇచ్చినా అది సమాజ ఉద్ధరణకు భగవంతుని యందు భక్తితో ఈశ్వరుని సేవించడానికే పనికొస్తే ఈయబడినటువంటి విభూతి సార్థకత పొందుతుంది. దానిచేత మనిషి పొందవలసిన అత్యుత్తమమైన స్థితిని గతిని పొందుతాడు. కానీ కొందరి యందు ఇదంతా నాది, కేవలం నా స్వయంకృతంగా సాధించుకున్నది అన్న అహంకృతి పొడచూపుతుంది. నాకు కాబట్టి అబ్బింది, ఇది ఇంకొకరు అబ్బమంటే అబ్బుతుందా అని తనకి ఏ విభూతి ఉన్నదో దాని చేతనే అహంకారాన్ని విపరీతంగా పెంచుకుంటాడు. ఈ పెంచుకోవడం చిట్ట చివరికి దేనికి వెళ్ళిపోతుంది అంటే మూలాన్ని నాశనం చేసేస్తుంది. మనిషిని చాలా ప్రమాదకరమైన పరిస్థితిలోకి నెట్టేస్తుంది. ఆ స్థితి కల్పించుకోకూడదు. అందుకే ఈశ్వరుడు ఇచ్చిన దేనినైనా మళ్ళా ఈశ్వరార్పణ చేయడమే చాలా మంచి పని. అది మంచి విద్య కావచ్చు, అధికారం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈశ్వరానుగ్రహం అనే భావన కనుక ఉంటే అది దుర్వినియోగం అవ్వదు, అది లోకానికి పనికొస్తుంది. అలా కాకుండా ఇదంతా నా ప్రతిభయే అని విర్రవీగే తత్వం కానీ ప్రబలింది అంటే చిట్ట చివరికి ఎవరైతే ఆ విధంగా అహంకరించాడో అటువంటి వ్యక్తి నశించిపోవడానికి పనికొస్తుంది. అంతే కదండి. భగవంతుడు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో నీకు బోల్డంత ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఇదంతా నేను కష్టపడి సంపాదించాను అని అనుకుంటే అది తప్పు. ఈశ్వరుడిచ్చాడు, ఈశ్వర కార్యానికి ప్రయోగిద్దాం. ఏ దేవాలయమనో వృద్ధిలోకి తేవడానికో, లేకపోతే లేని వాళ్ళకి కాస్త సాయం చేసి నెలకి ఇంత చొప్పున ఇవ్వడము, లేకపోతే వాళ్ళకి కావలసిన అవసరాలకి సరిపడేటటువంటి వస్తువులు ఇవ్వడము, ఏదో ఒకటి చేసి ఆ డబ్బుని కనుక సద్వినియోగం చేసుకుంటే ఎంత పుణ్యం లభిస్తుందో అదంతా నీకు కూడా వస్తుంది. ఇంత డబ్బు ఉంది కదా అని విరవీగిపోయి ఒక్క నయా పైస కూడా దానం చేయకుండా ఈశ్వరుడికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం ఏదీ చేయకుండా నీతోనే ఉంచుకుంటూ ఆ డబ్బును చూసి మురిసిపోతూ ఉంటే నువ్వు పోయిన నాడు ఆ డబ్బు నీతో రాదు. ఆ డబ్బును పుణ్యానికి ఉపయోగించుకుంటే నీతో పాటు కూడా ఆ పుణ్యం వచ్చేస్తుంది. కాబట్టి ఏది చెయ్యాలి ఆ డబ్బుతోటి అనేటటువంటి విషయాన్ని మనమే ఆలోచించుకోవాలి. అలాగే చక్కగా చదువు చెప్పగలిగేటటువంటి విజ్ఞత ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి, ఎవరికైనా సరే ఏదైనా అర్థం కాకపోతే దాన్ని చక్కగా అర్థం అర్థం తెలిసేటట్టుగా వాళ్ళకి కనుక చెప్పేటటువంటి మంచి వాక్శుద్ధి వాళ్ళకు ఉంది. అటువంటి వాళ్ళు చక్కగా నలుగురికి పాఠాలు చెప్పి చదువు చదువు చెప్పించుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి, లేదా నలుగురికి ఆ పద్యాలు ఆ శ్లోకాలు అవో ఎక్కడో ఒక చోట కూర్చుని, బాబు నాకేం నయ్యా పైస అక్కర్లేదు, నేను చెప్పగలను కాబట్టి చెప్తాను అని చెప్పి ఆ ఉన్నటువంటి సరస్వతిని అందరికీ పంచితే భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి, ఆ వంశానికి ఎంతటో ఎంతటి విజ్ఞానాన్నో ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మంచి చదువులు చదువుకునేటట్టుగా వరాన్ని ఇస్తాడు. అలా కాకుండా తనకొచ్చిన చదువుని తనతోటే ఉంచుకోవడము, లేకపోతే ఏ తప్పుడు పనులు చేయడానికో ఆ విద్యని ఇంకోలా ఉపయోగించుకోవడము, ఆ వచ్చిన వాక్శుద్ధిని ఇంకో ఇంకోలాగా ఆ వాక్కును ఉపయోగించుకుని అక్కర్లేని నేరాలు, అక్కర్లేని విషయాలు కనుక చెప్పుకుంటూ ఉంటే భగవంతుడు సంతోషించడు. అలాగే మనకు వచ్చినది ఏదైనా సరే పది మందికి ఉపయోగపడేటట్టుగా, ఈశ్వర ప్రయోగం, ఈశ్వరుడికి సంతోషం కలిగేటట్టుగా కనుక ఉపయోగించుకుంటే భగవంతుడు మనకి ఎంతో మంచి పుణ్యాన్ని ఇచ్చి ఆయన సంతోషిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ అంతా నా ప్రతిభే అని విర్రవీగితే ఎటువంటి వ్యక్తి అయినా సరే నశించిపోవడానికి పనికొస్తుంది అన్న విషయం నందు కీచకుడికి ఉండేటటువంటి ప్రధాన లక్షణం అదే. ఆయన తాను మహాసౌందర్యవంతుడినని అనుకుంటాడు, కానీ అందుకు ఆధారాలు ఏమీ లేవు. యథార్థానికి అందము అన్న మాటకు అర్థం అది ఈ దానికి దాని యొక్క అర్థం ఇది అని చెప్పడానికి కుదరదు. ఎందుచేతనంటే ఒకరికి బాగా అందంగా కనపడిన వస్తువు ఇంకొకరికి అందంగా ఉన్నట్టు కనపడకపోవచ్చు. మనకి సుఖాన్ని కల్పించే వస్తువు మరొకరికి దుఃఖాన్ని కల్పించవచ్చు. అందమైన వస్తువు లోకంలో అందరికీ అందంగా ఉండాలని ఏమీ లేదు. కానీ కొన్ని కొన్ని వస్తువుల అందాల్ని తక్కువ చేసి మాట్లాడినట్లయితే అప్పుడు తప్పు పడవలసి వస్తుంది. వాటి అందం మనం కాదు, మనం చెప్పలేము అనేటట్టుగా అనలేము. ఎందుకంటే చూడండి, ఉదాహరణకి చూడండి, చంద్రుడు అందం ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే అతని మనస్సునందు ఏదో తేడా ఉంది అని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎందుచేతనంటే చంద్రుడు అందరికీ అందంగా ఉంటాడు, సముద్రం అందరికీ అందంగా ఉంటుంది, కొన్ని కొన్ని అందరికీ అందంగా ఉంటాయి. అందరికీ అందంగా ఉండేటట్టు కనపడింది అంటే దాని యందు భగవంతుని విభూతి ప్రకాశం చాలా ఎక్కువగా ఉన్నది అని గుర్తు. ద్రౌపదీదేవి అందచందాలు అంతమందిని ఆకర్షించాయి అంటే అవి కేవలం ఆవిడ స్వీకరించిన మనుష్య జన్మ చేత వచ్చినవి కాదు. ఆవిడ అయోనిజ, ఆవిడ కారణ జన్మరాలు. అందుచేతనే ఆ తల్లి అందం అంత గొప్పగా ఉంటుంది. ఆ అందాన్ని సౌందర్యంగా చూస్తే దోషం లేదు. సౌందర్యం అంటే మాతృత్వాన్ని చూడడం. అలా చూసినవాడు దానివల్ల ఇబ్బంది ఉండదు. కానీ కీచకుడికి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నేను అందగాడిని కాబట్టి నన్ను ఎందుకు తిరస్కరిస్తారు, నేను గొప్ప అధికారంలో ఉన్నాను కాబట్టి నా కోసం ఎందుకు వెంపర్లాడరు, నా దగ్గర చాలా ధనం ఉంది కాబట్టి ఈ ధనం కోసం ఎవరు ఆశపడరు, నేను యవ్వనంలో బలంతో ఉన్నాను కాబట్టి నా పొందు ఎవరు కోరరు. ఆయన యందు ఉండే ప్రతి లక్షణాన్ని ద్విగుణీకృతంగా ఆలోచించుకుని తనను అవతల వారు తిరస్కరించడానికి అవకాశమే లేదని అంటాడు. దీనివలన ఎప్పుడూ ఎదుటివారిని అర్థం చేసుకోగలిగిన మానసిక పరిపక్వత ఏర్పడదు. అదే దౌర్బల్యం. ఈ దౌర్బల్యం పతాక స్థాయి చాలా చిత్రంగా ఉంటుంది. జీవితంలో ఏదో ఒక సంఘటన జరుగుతుంది. తాను ఆకర్షించబడిన తర్వాత యుక్తాయుక్త విచక్షణ మరిచిపోయి దాని చేత తన జీవితాన్ని నశించిపోయే వరకు వెళ్ళిపోతాడు. మానసిక దౌర్బల్యం ఉన్న వాళ్ళందరూ కూడా జీవితంలో ఎక్కడో అక్కడ అలా పడిపోతూనే ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ ప్రాతినిధ్యం వహించే వ్యక్తి కీచకుడు. అక్కగారికి నమస్కారం చేద్దామని బయలుదేరిన వ్యక్తికి కేవలం ఒక స్త్రీ కనిపించినంత మాత్రం చేత అంత దుర్మార్గపు బుద్ధి కలగవలసిన అవసరం లేదు. కానీ అతను ఏ స్థితిని పొంది అక్కగారికి నమస్కారం చేశాడు అన్న దానిని గురించి మనం గమనించాం. కాబట్టి ద్రౌపదీదేవి ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు. ఆవిడ ఆయనను చూస్తే అసహించుకుంటోంది. కానీ కీచకుడు ద్రౌపదీదేవి విముఖత విముఖతగా అర్థం కావడం లేదు. తనను చూసి ఆమె ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నట్లుగా అర్థమవుతోంది. అదే అతనికి ఉన్న బలహీనత. ఇప్పుడు అతను ద్రౌపదీదేవి వద్దకు వచ్చాడు.
కథాపరంగా చెప్పాలి అంటే అతను ఇప్పుడు సైరంధ్రి వద్దకు వచ్చాడు. మహాతల్లి అయిన ద్రౌపదీదేవి సైరంధ్రి అని పది మాటలు ఉచ్చరించడం మనకి మనం చెప్పుకుంటున్న విషయంలో ఆవిడని సైరంధ్రి సైరంధ్రి అని చెప్పడం ఇష్టం లేక ద్రౌపదీదేవి అని చెప్పడం జరుగుతోంది. కాబట్టి మీరు ఇక్కడ ఒకసారి నేను ద్రౌపదీదేవి అన్నంత మాత్రాన అదేమిటి మళ్ళీ సైరంధ్రి కదండి ద్రౌపది అంటారేంటి అనకండి. ఇక్కడ ఇప్పుడు ద్రౌపదీదేవే సౌరేంద్ర వేషంలో ఉంది. ఆవిడ ప్రస్తుతం ద్రౌపదీదేవిగా లేదన్న భావన మనకు తెలుసు. ఇప్పుడు ఆయన ద్రౌపదీదేవిని చూడరాని చూపులతో చూస్తున్నాడు. ఇప్పుడు ఆవిడ తనతో మాట్లాడాలి. అందుకని కీచకుడు అక్కగారి ద్వారా అంటే సుదేష్ణ ద్వారా ద్రౌపదీదేవిని చేపట్టడానికి చెరపట్టడానికి అవకాశం కలుగుతుందేమో అని వెళ్ళాడు. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత సుదేష్ణ ఏం చేసింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.